జానీ మాస్టర్ని ఎన్నో సినిమాలు సపోర్ట్ చేసిన పర్సన్ ఎందుకు ఇప్పుడు ఇట్లా మళ్ళీ వెళ్తున్నారని రాజకీయ కోణంలో వైరల్ చేస్తున్నారు బన్నీ గారిని. ఇది ఎలా చూడాలంటారు కళ్యాణ్?
అంటే హండ్రెడ్ పర్సెంట్ ఆవిడ మాట్లాడి ఉండకూడదు అక్కడ. ఆ కమిటీ కన్వీనర్గాను వాళ్ళు అసలు ఆ ప్రెస్ మీటే పెట్టకూడదు. వాళ్ళు గుమ్మనంగా నాలుగు గోడల మధ్యన ఎన్ని విచారించి ఆ నివేదికని ఇవ్వటమే వాళ్ళ పని. ఇది మాట్లాడి ఉండకూడదు. ఇది మాట్లాడిన తర్వాత ఈ మాట అసలు మాట్లాడి ఉండకూడదు. అంటే ఆవిడ బలవంతంగా బన్నీని ఇరికి ఇరికిచ్చినట్టయింది. ఇప్పుడు బన్నీ అనే వ్యక్తి క్యాజువల్గా ఇప్పుడు ఒకటి ఉంటుందండి, ఒక పర్సన్కి ఇండస్ట్రీలో ఏదో జరిగితే మేమంతా అండగా ఉంటాం అనేది చెప్పటం అనేది అది ఒక బోల్డ్గా వచ్చేస్తుంది.
అవును
అది ఆ ఫ్లోలో వచ్చిందే అయి ఉంటుంది తప్పితే దీనికి ఝాన్సీ గారు అలా మాట్లాడటం వల్ల దీనికి ఇంత హైప్ వచ్చింది. కానీ ఆ టైంలో వీళ్ళు కూడా ఆ కామెంట్ చేయాల్సిన పని లేదు. ఎందుకు రేపు పిలిచి వాళ్ళ అన్ని సినిమాలు ఆ అమ్మాయికే ఇచ్చేసి ఆ అమ్మాయిని నెంబర్ వన్ చేయగలిగితే we feel very happy industry నుంచి. అదేం కాదు, మనం చూస్తాం కదా కమింగ్ డేస్లో రాబోయే వాళ్ళ పాటలన్నీ ఎవరు చేస్తారో టైం కదా చెప్పద్ది ఫర్దర్గా.
అవును సార్,
అది కాదు కానీ దానికింత ఇంటర్లింకు ఇది అనేది కాదు. కానీ గీతార్ట్స్ నుంచి అంత తొందరపడతాను ఉండదు. ఎందుకంటే అరవింద్ గారు కొంచెం ఇలాంటి విషయాలు చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు.
ఆలోచించేస్తారు. కానీ ఎక్కడ ట్విట్టర్లో చూసినా ఎక్కడ చూసినా బన్నీ గారిని ట్రోల్ చేస్తున్నారు సార్, మళ్ళీ రాజకీయంగా ఆపాదిస్తున్నారు. అంటే లాస్ట్ టైం ఎలక్షన్స్కి వైసీపీ పార్టీకి సంబంధించిన ఒక పర్సన్ సపోర్ట్ చేశారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఇలా చేస్తున్నారని చెప్పి బన్నీ గారిని అయితే ట్రోల్ చేస్తున్నారు,
ఇంకా అదే కదమ్మా ఇందాక చెప్పాను, సోషల్ మీడియాలో సంబంధం లేనివాడు వచ్చి వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తుంటాడు.
రాసుకొస్తున్నారు. అవును
దానికి దగ్గర అయ్యి ఉండకూడదు. బన్నీ ఆ అవకాశం ఇవ్వకుండా ఉంటే బాగుండేది. అవతల వాళ్ళ చేత అత అతను రేంజ్కి ఈరోజు ట్రోల్ చేయించుకోవాల్సిన పని లేదు కదా.
అవును,
చిన్న ఇప్పుడు ఆయన పిలిచి అమ్మాయికి హెల్ప్ చేయటం, లేకపోతే డబ్బు ఇవ్వచ్చు, లేకపోతే కారు కొనేయవచ్చు, పని ఇవ్వచ్చు, లేకపోతే ఇంకోటి చేయొచ్చు, ఇంకోటి ఏమైనా చేయొచ్చు. దాన్ని ఇట్లా సోషల్ మీడియాలో రాకుండా కానీ ఉంటే వీళ్ళందరి చేత మాట అనిపించుకోవాల్సిన పని ఉండేది కాదు. అంటే గోకి గెలికించుకోవటం అంటారు కదా, ఆ ఫేజ్లో పడ్డాడు. ఏముందిలేండి, రెండు రోజులు అయితే సైలెంట్ అయిపోద్ది, అంతే కదా.
మర్చిపోతారంటారు. Okay done.
మాకు ఒక ఆయన చెప్పేవాడు రెండు వేల పన్నెండులో ఇదే మా నా కేసు గొడవప్పుడు టీవీలో చూసి నేను ఎమోషన్ అయిపోతుండేవాడిని. ఎమోషన్ అయిపోయి, కాకపోతే అప్పుడు బాగా పాపం వీళ్ళలాగా భయపడేది కాదు కదా, మనం బోల్డ్గా అసలు వెళ్ళిపోవటం ఇది చేస్తే. అప్పుడు ఏదనేది వద్దు కానీ ఒక ఛానల్ వాళ్ళతో గొడవ జరగటం, నేను Police స్టేషన్కి వెళ్ళి దగ్గర రావటం, ఛానల్ వాళ్ళతో గొడవ జరగటం, ఈ నెట్టేసుకోవటాలు, వీటిల్లో వీళ్ళని వాడు కొట్టిపోయాడు, కళ్యాణ్ కొట్టబోయాడు అని చెప్పి ఈడేసి వాడేసి నన్ను ఇద్దరు చేరి మనల్ని బదనాం చేశారు.
Okay.
కానీ ఇంత చేసినా నేనేదో ఫీల్ అయిపోతూ ఉండేవాడిని. నాకు ఒక ఆయన చెప్పాడు, ఇద్దరి దగ్గర నా ఈ ఈ మాటలు, ఆ నా ఫ్రెండు, ఇంకొక ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
న్యూస్ వచ్చిందని చెప్పి మనం టెన్షన్ పడిపోతుంటే, ఒరే ఈ రోజుకి న్యూస్ రా బాబు, నువ్వు దీని గురించి స్పందించావు అనుకో రేపు మళ్ళీ న్యూస్ ఉంటుంది నీది, ఈ రోజు నువ్వు సైలెంట్గా ఉన్నావు అనుకో రేపటికి ఇంకేం ఉండదని.
ఓకే.
అలాగా ఇలాంటివి వస్తూ ఉంటాయి. డెఫినెట్గా అంత దూరం వాళ్ళు వెళ్ళి ఉండకూడదు.
ఓకే.
ఇప్పుడు ఇదేదో జరుగుతుంది, మనం హెల్ప్ చేయాలంటే ఎవరికైనా హెల్ప్ చేయొచ్చు. ఏమో రేపుదైనా ఇప్పుడు అవతల ఆ అమ్మాయి సైడ్ నుంచి తప్పు ఉందని తెలిసిందనుకో అప్పుడు దగ్గరకు కూడా రానిరు కదా.
అవును.
ఇప్పుడు ఎలా ఉంటాయి, మేము నిన్న కాక మొన్న చూసాం, ఎక్కడ ఏదో తెలుగుదేశం ఎమ్మెల్యే ఇదైపోయాడు, ఈ కేసు గొడవ రెండు రోజులు స్కూల్ అయింది. నిన్న నిన్న కోర్టులో చూస్తే హైకోర్టు కొట్టేసింది కేసుని.
అవును.